హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. స్తోత్రం కలుగును గాక. Praise Lord. రాత్రంతా కాపాడిన దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగును గాక. ఈ నూతన దినాన్ని అనుగ్రహించిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి ఒక్కరు కూడా దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుడిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి మహింపరిచేవారిగా మనం ఉండాలి. మనం బ్రతుకున్నామంటే కేవలం దేవుని కృప మాత్రమే. ఆయన కృపను బట్టి ప్రభునామాన్ని మహింపరిచేవారిగా మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో దేవుడు మనం దర్శించునుగాక. బైబిల్ గ్రంథంలో ఒక శ్రేష్టమైన బలమైన మాట ఉన్నది. సాయంత్రము కష్టం వచ్చినా, రాత్రంతా కుమిలి కుమిలి ఏడ్చినా, ఉదయకాల సమయంలో నా దేవుడు కార్యం జరిగిస్తాడు. ఉదయకాల సమయంలో నా దేవుడు దర్శిస్తాడు అని దేవుని మాట ఉన్నది. మరి సమయంలో ఒక పాట పాడి ప్రభునామాన్ని మహింపరుచుకుందాము. దేవుని ఘనపరిచేవారిగా మనం ఉండాలి, మహింపరిచేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకంగా ప్రభు మనల్ని దర్శించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు. పోయిన ఆదివారం నుండి ఆదివారం వరకు అందరినీ కాపాడినందుకు నీకు స్తోత్రము నాయన.
పోయిన ఆదివారం నుండి ఆదివారం వరకు మమ్మల్ని కాపాడినందుకు నీకు స్తోత్రం ప్రభువా. పోయిన ఆదివారం నుండి ఆదివారం వరకు కాపాడినందుకు స్తోత్రం నాయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తోత్రం. హల్లెలూయా. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిల బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిల బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిల బ్రతికించుచున్నది. చీకటిలోనే ఉన్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. చీకటిలోనే ఉన్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, పరిశుద్ధాత్మ అభిషేకముతో సిద్ధపరచుచున్నావు నీ రాకడకై. పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపుచున్నావు నీ రాకడకై. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశనన్నిల బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశనన్నిల బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశనన్నిల బ్రతికించుచున్నది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, నిజముగా నిరంతరము ఆయనతోనే ఉండాలనే ఆశ మనల్ని బ్రతికిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఒక తీర్మానం చేసుకుందాము. నీతోనే ఉంటా ప్రభువా, ప్రార్థనలో, పాటల్లో, వాక్యములో ఉంటానైనా, పరిచయలో ఉంటా ప్రభువా అని ఒక తీర్మానం చేసుకునేవారుగా మనం ఉందాం. ఈరోజు ఆదివారం కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ఆదివారం కాబట్టి ఆ యొక్క విశ్రాంతి దినాన్ని పరిశుద్ధముగా ఆచరించనని దైవ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈరోజు ఆశీర్వాదపు దినము, పరిశుద్ధ దినము, పునరుద్ధాన దినము. ప్రభునందు దేవుని బిడ్డలారా, దేవుడి దినాన్ని ఆది కాండములో జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు ఏడవ దినాన్ని పరిశుద్ధపరిచెను, ఏడవ దినాన్ని ఆశీర్వదించునని రాయబడిన మాట. కాబట్టి ఎందుకంటే ఈ యొక్క ఏడవ రోజు ఈ ఆదివారం పరిశుద్ధపరిచాడంటే, ఆశీర్వదించాడంటే ఆరాధన, ప్రత్యేకంగా ప్రార్థన, ఆరాధన, సంఘం, సేవకులు, పెద్దలు అందరూ కూడా ప్రభునందు దేవుని మహిమపరుస్తారు, దేవుని నామను ఘనపరుస్తారు అని మంచి ఉద్దేశం. కాబట్టి అది ఆశీర్వాదం, దీవెనకరంగా ఉంటుంది. కాబట్టి కుటుంబ సమేతముగా నేను నా ఇంటి వారిని యెహోవాని సేవిస్తాము నేను నా ఇంటి వారిని యెహోవాని సేవిస్తాము అని ఒక తీర్మానం కలిగి నన్ను ఆరాధించేవారు ఆత్మతో, సత్యముతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో నన్ను ఆరాధించాలి అని దైవలేఖలు తెలియజేస్తున్నాయి. కాబట్టి తప్పనిసరిగా వెళ్ళండి. ప్రభునందు దేవుని బిడ్డలారా, మీరు ఈరోజు ఆదివారం కాబట్టి మందిరంలో మరి మీరు ఉండాలి, పరిచర్యలు కనిపించాలి, ఆరాధనలు కనిపించాలి. మందిరములో ప్రభునందు ప్రతి ఒక్కరు నాటబడే వారిగా ఉండాలి. ఆ ప్రభునందు దేవుని మందిరంలో ప్రతి ఒక్కరూ నాటబడి ఖర్జూర వృక్షం వలె మూవేయాలి, తప్పనిసరిగా ఫలించాలని దైవజనుడిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. నేను ప్రభునందు దేవుని బిడ్డలారా, ఎంతోమంది దేవుని మందిరంలో సమర్పించుకున్నవారు, దేవుని మందిరంలో నాటబడిన వారు ఎంతోమంది దీవించబడ్డారు. దేవుని మందిరంలో పరిచర్య చేసిన వారు, ప్రార్థించిన వారు, ఆరాధించిన వారు ప్రభు ఎంతోమంది దీవించబడ్డారు. వారి యొక్క కుటుంబాలు రక్షించబడ్డాయి, వారి యొక్క పిల్లలు దీవించబడ్డారు. కాబట్టి ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోండి, దేవుని మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము, 1000 దినముల కంటే శ్రేష్టము. కాబట్టి అట్టి శ్రేష్టత మనం, ఎందుకంటే దేవుని మాట నమ్మాలి, దేవుని వాక్యాలు వాగ్దానం మనం నమ్మాలి. కాబట్టి శ్రేష్టము కాబట్టి దయచేసి దేవుని మందిరానికి వెళ్ళాలని తెలియజేస్తున్నాం. దేవుని మందిరంలో సండే స్కూల్ జరుగుతుంది. తప్పనిసరిగా మీ పిల్లల్ని పంపించండి, తప్పనిసరిగా మీ పిల్లల్ని పంపించండి. తప్పనిసరిగా మీ సండే స్కూల్కి మీ పిల్లల్ని పంపించగలిగితే దేవుడు తన వాక్యముతో నింపుతాడు, తన జ్ఞానముతో నింపుతాడు, తన ఆత్మతో దేవుడు నింపుతాడు. ప్రభు మరి ఎట్లా ఉండాలో, ఎట్లా ప్రవర్తించాలో, ఎట్లా మాట్లాడాలో, ఎట్లా దేవునికి లోబడాలో, తల్లిదండ్రులకు లోబడాలో, పెద్దలకు లోబడాలో తప్పనిసరిగా అక్కడ దేవుడు నడిపిస్తాడు. మంచి మనసుతో దేవుడు నింపుతాడు. అప్పుడు ఎప్పుడైతే నువ్వు సండే స్కూల్కి నీ పిల్లల్ని అప్పగిస్తావో మరి అప్పటి నుంచి అన్నీ నేర్చుకొని దేవుడు తన జ్ఞానముతో నింపి అప్పుడు నీకు లోబడతారు వారు, నీకు భయపడతారు, నీ మాట వింటారు. కాబట్టి దయచేసి చాలామంది తల్లిదండ్రుల మాట వినట్లేదు, చాలామంది పెద్దల మాట, సేవకుల మాట, సమాజంలో ఉన్న వారందరి మాట వినట్లేదు. ఎందుకు? వాళ్ళు ఆత్మ పని చేయట్లేదు, వారిలో వాక్యము పని చేయట్లేదు. ఎందుకంటే వారిలో దేవుని జ్ఞానము లేదు కాబట్టి వారు నీకు వ్యతిరేకంగా బ్రతుకుతూ ఉన్నారు. సంఘానికి, సమాజానికి, దేవునికి, సేవకులకి వ్యతిరేకంగా బ్రతుకుతున్నారు ప్రభునందు దేవుని బిడ్డలారా. కాబట్టి దయచేసి బాలుడు నడవలసిన త్రోవల వరకు నేర్పించగలిగితే వాడు పెద్దవాడైనంత వరకు, అంటే ముసలివాడైనంత వరకు కూడా, వృద్ధాప్యము వరకు కూడా నీకు ఆయన సన్మానం చేస్తాడు, నీకు ఆయన భయపడతాడు. కాబట్టి దేవునిలో ఉంటాడు. అప్పుడు నీ పిల్లల్ని బట్టి నువ్వు సంతోషంగా ఉంటావు, నీ పిల్లల్ని బట్టి దేవుడు సంతోషంగా ఉంటాడు. కాబట్టి ఒక ఉదయకాల సమయంలో దయచేసి మీ పిల్లల్ని సండే స్కూల్కి పంపించండి, మీ పిల్లలకి యూత్ మీటింగ్ పంపించండి. మరి మీరు కూడా వెళ్ళాలి, మందిరంలో టయానికి వెళ్ళాలి, అదేవిధంగా పరిచర్లో సహకరించాలి, దేవునికి సహకరించాలి. ఏలీ బైబిల్లో ఉంది, ఏలీ అయితే ఆ సమూయేలు అయితే ఏలీకిని దేవునికిని పరిచర్య చేస్తున్నట్లుగా, సేవ చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. దేవునికి మహిమ కలుగునగాక. అందుకే ప్రభువున యేసు ప్రభుల వారు కూడా నేను పరిచర్య చేయడానికి వచ్చాను కానీ పరిచర్య చేయించుకోవడానికి రాలేదు. పరిచర్య చేయడానికే వచ్చే కానీ పరిచర్య చేయించుకోవడానికి నేను రాలేదని యేసు ప్రభుల వారు తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, మనం దేవుని మందిరంలో జరుగుతున్న మరి సేవ అంతట్లో కూడా మనం సహకరించాలి. మరి దేవుని విషయంలో జరుగుతున్న ప్రతి కోడికల్లో మనము సహకరించాలి, ఉపయోగపడాలి. సమర్పించుకోండి, మీ పిల్లల్ని పంపించండి, మరి ఆరాధనలో తోడుగా ఉండండి, నడిపించండి, పాటలు పాడండి, ప్రభుని ప్రార్థన చేయండి, ఆరాధన చేయండి. ఏదో ఒక పనిలో మరి ఉండాలని, వాడబడాలని దైవజనులుగా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఏ వారం కూడా మిస్ కాకుండా మరి దేవుని మందిరానికి వెళ్ళి ఆయన యొక్క పరిశుద్ధతను, ఆయన యొక్క పునరుద్ధాన శక్తిని మరి మీరు మీ పిల్లలు అనుభవించుదురుగాక. దేవుడు ఈరోజు ఆదివారం కాబట్టి ఒక దీవెన, ఈరోజు ఒక ఆశీర్వాదము మీ అందరికి కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. మరి ప్రతి సంఘంలో జరుగుతున్న మరి ఆరాధనలు, కోడికలు దేవుడు ఘనముగా మహిమకరముగా మరి జరుగునట్లుగా ప్రార్థన చేద్దాము. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, పరిశుద్ధాత్మదేవా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నజరేయుడా దావీదు కుమారుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన ఆలకించు వాడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజము మొరపెట్టు వారికి సమీపం ఉండే దేవానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం.
ప్రార్థన ఆలకించు వాడానికి స్తోత్రం. మాకు సమీపంగా ఉండే దేవానికి స్తోత్రము నాయన. ఈ సమయంలో ప్రార్థన చేస్తా ఉన్నా యేసయ్యా, నీకు వందనాలు నాయన. ఆకాశం వైపు మా కళ్ళు ఎత్తుతున్నాం ప్రభువా, మా ప్రార్థన మీరు ఆలకించండి ఆయన, నీకు వందనాలు అయ్యా. ఈ సమయంలో ప్రభువా యేసయ్యా, రాత్రంతా కాపాడినందుకు స్తోత్రాలు, నూతన దినం ఇచ్చినందుకు స్తోత్రము నాయన. ఈ ప్రార్థన సమయము, ఈ ఆరాధన సమయము, నీతో మాట్లాడే సమయం మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా, నీకు వందనాలు నాయన. అయ్యా తండ్రి, మా దేశంలో, మా రాష్ట్రంలో ప్రభువా నాయన, మా యొక్క జిల్లాల్లో, మండలాల్లో ప్రభువా ఎంతమంది సేవకులు ఉన్నారు, ఎన్ని సంఘాలు ఉన్నాయి ప్రభు నాయన, ఎన్ని చోట్ల అయ్యా ఆరాధనలు జరుగుతున్నాయి ప్రభువా. అయ్యా మీరు తోడుగా ఉండండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా ప్రతి సేవకుని మీరు దర్శించండి నాయన. అయ్యా ప్రతి సంఘాన్ని మీరు దర్శించండి ప్రభు నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభు నాయన. అయ్యా క్రమగా జరిగించండి, బలముగా జరిగించండి ఆరాధనలు, ఉజ్జీవముగా జరిగించండి ఆరాధనలు ప్రభువా. తోడుగా ఉన్నాను నాయన. అయ్యా ప్రభు తండ్రి, ప్రతి సంఘానికి నూతన కుటుంబాలు నడిపించండి అయ్యా, నూతన ఆత్మలు నడిపించండి ప్రభువా. నీకు వందనాలు తండ్రి. యేసయ్యా మేము నాయన అయ్యా ప్రతి ఆదివారం ప్రభు నాయన ఒక ప్రభా పావు గంట అర్ధగంట ముందు వెళ్ళడానికి సహాయం దయచండి ప్రభు నాయన. అట్టి మనసు దయచండి ప్రభా. అయ్యా ప్రభా పాటలు, ప్రార్థనలు, వాక్యములు, పరిచర్యలో నీ మందిరములో మేము అయ్యా ప్రభా ముందుగా మేము కనిపించుదుముగాక. అయ్యా ప్రభా ముందుగా మేము వెళ్ళుదుముగాక, ఆరాధన చేయుదుముగాక. తోడుగా ఉండండి, అద్భుతం జరిగించిన పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు, స్తోత్రము నాయన. ఎంతనో నమ్మదగిన దేవుడవయ్యా, నువ్వు సర్వశక్తిమంతుడు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. నీకు వందనాలు. ప్రతి బిడ్డను కూడా మీరు ఆకర్షించిన ప్రభు నాయన. యేసయ్యా మందిరాలకు ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు నాయన. మందిరాలు లేక ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు నాయన. సౌండ్ సిస్టమ్ లేక ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు ప్రభు నాయన. యేసయ్యా మీరు తోడుగా ఉండండి ప్రభు నాయన. అయ్యా ప్రభా చెట్ల కింద అయ్యా ప్రభు నాయన, అయ్యా గుట్టల మీద అయ్యా ప్రభు ఇదిగో తండ్రి రేకుల దగ్గర అయ్యా ఆ యొక్క అయ్యా బూడిదలో ఎంతోమంది ప్రార్థన చేసేవారు, ఆరాధన చేసేవారు ఎంతోమంది ఉన్నారు ప్రభా. వారందరికీ మీరు సహాయం దయచేయండి నాయన. వారందరికీ మీరు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రం నాయన. ఏ సంఘములో ఏ గలిబిలి ఉందో ప్రభా, ఏ సంఘములో ఏ ఆటంకాలు ఉన్నాయి ప్రభా, ఏ సునామలో ఆ గలిబిలి తొలగిపోనుగాక, ఆ ఆటంకాలు తొలగిపోనుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. ప్రతి సంఘములో సేవకులు సహకరించుదురుగాక, ప్రతి సంఘములో పెద్దలు సహకరించుదురుగాక, ప్రతి సంఘములో యవనస్తులు సహకరించుదురుగాక, ప్రతి సంఘములో అయా స్త్రీలు, పురుషులు, యవనస్తులు అయ్యా ప్రభా సండే స్కూల్ పిల్లలందరూ కూడా ప్రభా సహకరించుదురుగాక.
అందరూ కూడా ఆకర్షించబడుదురుగాక. అందరూ కూడా ప్రభా నాయన యేసయ్య యేసయ్య బలమైన పాత్రలుగా వాడబడుదురుగాక. ప్రతి ఒక్కరికి భారము దయచేయండి నాయన, ప్రతి ఒక్కరికి బాధ్యత దయచేయమని ప్రార్థన చేస్తా ఉన్నాం ప్రభా. నీ కొందరు ఆకర్షించండి నాయన, పరిశుద్ధాత్మదేవ దర్శించండి నాయన. నీ కొందరు ప్రభు నాయన, నువ్వు స్వరక్తం ఇచ్చిన సంపాదించిన సంఘం ప్రభు నాయన, నువ్వు నాయన అయ్యా ప్రేమించి స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం ప్రభా. కాబట్టి ప్రతి సంఘములో ఐక్యతను దయచిన ప్రభు నాయన, ప్రతి సంఘములో ప్రేమను మీరు దయచిన ప్రభు నాయన, ప్రతి సంఘములో ప్రభు నాయన ఏక మనసు దయచిన ప్రభు నాయన, ఏక భావము దయచిన యేసయ్య, ఏక తాత్పర్యము దయచిన ప్రభా యేసయ్య. నీ కొందరు ప్రభు నాయన ఒకే మాట మీద ఒకే బాట మీద నాయన అయ్యా మాట్లాడడానికి, నడవడానికి, నిలబడడానికి సహాయం దయచండి యేసయ్య. నీకు వందనాలు నాయన. ప్రతి సంఘం అల్లర్లు గలిబిలి యేసునామములో దూరమైపోనుగాక. అద్భుతం జరిగించండి నాయన. ప్రతి సంఘములో ప్రతి ఒక్కరు కూడా అయ్యా నీకు భయపడుదురుగాక, సేవకులకి అయ్యా లోబడుదురుగాకని ప్రార్థన చేస్తా ఉన్నాం ప్రభా. అంటే మనసును దయచేయండి ప్రభా. నీకు వందనాలు యేసయ్య యేసయ్య. ఎంతోమంది నాయన మతోన్మాదుల చేత ప్రభు నాయన అయ్యా తండ్రి నాయన యొక్క అయ్యా లోక సంబంధమైన ప్రభు తండ్రి నాయన అయ్యా కొంతమంది నాయన దుర్మార్గులు ప్రభా, కొంతమంది యేసయ్య అయ్యా నీకు విరోధమైన వారు ప్రభా, ఎంతోమంది సేవకులు చర్చీలు కోల్చడము అయ్యా కాల్చడము అయ్యా ఎంతోమంది నాశనం చేసిన వారు ఉన్నారు ప్రభా నాయన. ఎంతోమంది అయ్యా సేవకులు లేకుండా సేవకుల్ని చంపిన వారు ఉన్నారు ప్రభా యేసయ్య. అలాంటి సంఘాలు మీరు దర్శించండి ఆయన, అలాంటి గ్రామాలు మీరు దర్శించండి ఆయన, అలాంటి కుటుంబాలు మీరు దర్శించండి ఆయన. ఏ ప్రాంతంలో సేవకుడు లేడు ప్రభు నాయన, ఏ సంఘంలో సేవకుడు లేడు ప్రభు నాయన, అయ్యా సంఘాన్ని మీరు మండించండి ప్రభా, ఆ సంఘాన్ని ప్రభా మీరు వెలిగించండి, రగిలించండి ప్రభా. మీరు బలముగా దిగి ప్రభా బలమైన కార్యం జరిగించండి, బలమైన ఆరాధన ప్రభా మీరు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. నీకు వందనాలు పరిశుద్ధాత్మదేవ, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. దీవించండి, మీరు ఆశీర్వదించండి అయ్యా. ప్రతి సంఘాన్ని మీరు బలపరచండి ఆయన. అయ్యా నేను నా ఇంటి వారిని యెహోవాని సేవిస్తామని యెహోషువ తీర్మానం చేసుకున్నట్లుగా ప్రభునైనా, షద్రకు మేషాకు అబేద్నెగో దానియేలు తీర్మానం చేసుకున్నట్లుగా అయ్యా ప్రభునైనా ఏలియా ఎలీషా తీర్మానం చేసుకున్నట్లుగా ప్రభు నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలు తీర్మానం చేసుకున్నట్లుగా యేసయ్య మమ్మల్ని ఐగుప్తు దేశం నుండి మమ్మల్ని వదిలిపెట్టండి, మా దేవుని మేము పూజించుకోవాలి, మా దేవుని సేవించాలి, ఆరాధించాలని కోరుకున్నట్లుగా ప్రభా అలాంటి మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా యేసయ్య నాయన.
ప్రభా ఎంతోమంది నాయన ఆదివారం అయ్యా ప్రక్కన పెట్టి సంఘాన్ని, సేవకులు, నిన్ను అయ్యా సహవాసాన్ని పక్కన పెట్టి ఎంతోమంది ప్రభా డ్యూటీలకి, ఉద్యోగాలకి, ఫంక్షన్లకి అయ్యా ప్రభా నాయన వారి యొక్క సొంత కార్యక్రమాలకి అయ్యా వెళ్ళిపోతూ ఉన్నారు నాయన. అయ్యా అలాంటి వారితో దయచేసి మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాము. అలాంటి వారిని దర్శించమని ప్రార్థన చేస్తున్నాము. అలాంటి వారిని మార్చమని ప్రార్థన చేస్తున్నాము. అలాంటి వారి గొప్ప భారం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అలాంటి వారి గొప్ప సమర్పణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ కొందరు తండ్రి యేసయ్యా, యేసయ్యా ఎంతోమంది నైనా బలహీనులుగా ఉండి, రోగులుగా ఉండి అయ్యా నడవలేక, లెగవలేక, కాలు నొప్పులు, మోకాలు నొప్పులతో, నడుము నొప్పులతో నాయన అయ్యా నాయన ప్రభా బాధపడి అయ్యా నాయన వెళ్ళని వారు ఎంతోమంది ఉన్నారు నాయన. అలాంటి వారిని ఇప్పుడే మీరు స్వస్థపరచండి నాయన. అలాంటి వారిని ఇప్పుడే అయ్యా బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అలాంటి వారిని ప్రభా బాగు చేయని, స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాము. కొన్ని సమస్యల వల్ల, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందుల వల్ల అయ్యా భర్త, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, అత్తమామలు సమస్యల వల్ల, అల్లర్ల వల్ల ఎంతోమంది ప్రభా అయ్యా నా బాధకి ఎంతోమంది చర్చికి వెళ్లకుండా వెనకబడుతూ ఉన్నారు. యేసయ్యా నన్ను అలాంటి కుటుంబాలకు, అలాంటి వారి మధ్య నీ సమాధానము దయచేయండి నాయన. అలాంటి వారి మధ్య ప్రభా ఆనందము దయచిన ప్రభా నాయన. ప్రతి అల్లర్ల ఆటంకాలు దూరపరచండి అయ్యా, కన్నీరు దూరపరచండి యేసయ్యా. నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరికి సమాధానము దయచండి, ఆనందం దయచండి, ఆరోగ్యం దయచండి, ఆశీర్వాదము దయచండి ప్రభా నాయన. అయ్యా ప్రేమను పుట్టించండి అయ్యా, ఆసక్తిని పుట్టించండి పరిశుద్ధాత్మదేవ. అనేకులు మీరు ఆకర్షించండి, గొప్ప కార్యం జరిగించండి ప్రభు నాయన. వృద్ధుల మీద, కన్యకల మీద, యవనస్తుల మీద, బాలుల మీద ప్రభా నాయన అందరి మీద నీ ఆత్మను కుమ్మరిస్తున్నావు తండ్రి. ఈ చివరి దినాల్లో, ఎంత దినాల్లో ప్రభా నాయన నీ ఆత్మను కుమ్మరిస్తున్నావు తండ్రి. అయ్యా అనేకులు ప్రవచిస్తారన్నావు నాయన, అనేకులు కళ్ళకంటారన్నావు నాయన. అయ్యా చిన్నపిల్ల స్థుల మూలముగా దుర్గాన్ని స్థాపించే దేవుడవు నాయన. అనేకులు ప్రవచిస్తారన్నావు నాయన. యేసయ్యా, యేసయ్యా ఆయన ప్రభు చివరి దినాల్లో నీ ఆత్మతో నింపండి అయ్యా. అయ్యా ప్రభు నాయన పెంతెకోస్తు పండుగ దినమున అందరి మీదకి నాయన అయ్యా ప్రభు ఎవరెవరు కనిపెడుతున్నారు అందరి మీదకి బలముగా దిగి వచ్చిన పరిశుద్ధాత్మ దేవ, అయ్యా వాక్శక్తిని అనుగ్రహించిన పరిశుద్ధాత్మ దేవ, అయ్యా అన్య భాషలు మాట్లాడేట్లుగా చేసిన పరిశుద్ధాత్మ దేవ, నీ ఆత్మతో నింపండి ఆయన. నీ పరలోకపు శక్తితో నింపమని ప్రార్థన చేస్తా ఉన్నాం ప్రభా. నీకు వందనాలు తండ్రి. అయ్యా నాయన సంఘాల మీదకి నీ ఆత్మను కుమ్మరించండి ఆయన. సంఘములో అనేకులు అయ్యా ప్రభా రక్షణ, మారు మనసు, బాప్తిసం పొందుకోవాలి ప్రభా నాయన. అయ్యా అగ్ని బాప్తిసం పొందుకోవాలి ప్రభా నాయన. ఆత్మతో నింపబడాలి ప్రభా నాయన. తోడుగా ఉండండి తండ్రి. అభిషేకించి మీరు వాడుకుని ఆయన, బలమైన సేవకులుగా వాడుకున్నయ్యా, బలమైన పెద్దలుగా వాడుకున్నయ్యా, బలమైన యవనస్తులుగా వాడుకున్నయ్యా, బలమైన స్త్రీలుగా, చిన్నపిల్లగా మీరు వాడుకోండి. ఆశీర్వదించండి తండ్రి.
ప్రభు నాయన ఘనముగా జరిగించండి. ప్రతి సంఘములో ఆరాధన చేస్తుండగా ప్రతి బంధకాలు తెంచబడునగాక, ప్రతి కట్లు విప్పబడునగాక యేసు నామములో. అయ్యా బిడ్డలు ప్రార్థిస్తుండగా, ఆరాధన చేస్తుండగా శక్తి కలిగిన జీవం కలిగిన మాటలు ప్రభువా అయ్యా నాయన ప్రకటిస్తుండగా, వింటుండగా ప్రభు నాయన అయ్యా ప్రభు అంధకారతులు ఆత్మచీకటి శక్తులు యేసు నామములో కాల్చబడునగాక, యేసు నామములో బంధించబడునగాకని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీకు వందనాలు ఆయన. ప్రతి సంఘములో ఉజ్జీవం దయచనయ్యా. ప్రతి సంఘములో అయ్యా ప్రభు ఒక మంచి ఆరాధన వాతావరణం, పండగ వాతావరణం దయచేయండి ఆయన. అనేకులు సహకరించడానికి, అనేకులు సంతోషం ఆనందముతో అయ్యా ప్రభు నాయన గంతులు వేసుకుని నీ మందిరానికి వచ్చుదురుగాక. అనేకులు ప్రభు నాయన అయ్యా అనేకులు జనులు దేవుని మందిరానికి వెళుతున్నామని అయ్యా చెప్పినప్పుడు నా హృదయం సంతోషించింది, ఆనందించిందని కీర్తనకారుడు తెలియజేసినట్లుగా ప్రభు అయ్యా ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో సంతోషంతో గంతులు వేసుకొని నీ యొద్దకు రావడానికి సహాయం దయచేయండి. అనేకులు మీరు ఆకర్షించండి. పరిశుద్ధాత్మ దేవ నాయన ఎవరికైతే నాయన మందిరాలు లేవు, మందిరాలు దయచేయండి ప్రభువా. అయ్యా స్థలాలు మందిరాలకి పరిచర్యకి స్థలాలు లేవో స్థలాలు మీరు అనుగ్రహించండి ప్రభు నాయన. ఏ మందిరం మీకు కట్టబడలేదు ఆ మందిరానికి నన్ను మీరు కట్టండి, సహాయం దయచేయండి ప్రభు నాయన. ఏ మందిరంలో కరెంట్ లేదు ప్రభా, సౌండ్ సిస్టమ్ లేదు ప్రభా, మీరే నాయన వారికి కరెంట్ని మీరు అనుగ్రహించండి, సౌండ్ సిస్టాన్ని మీరు అనుగ్రహించండి ప్రభు నాయన. అయ్యా ప్రభు నాయన వారందరికీ కూడా మంచి సంగీత వాయిద్యాలు మీరు అనుగ్రహించండి ప్రభా. తోడుగా ఉన్న నాయన సంఘములో అద్భుత కార్యములు, ఆత్మకార్యములు జరిగించి మహిమ పొందుకోమని సహాయం దయచేయండి ప్రభు. నీకు వందనాలు. పాటల్లో, ప్రార్థనలు, వాక్యములు, పరిచర్యలో మీరు తోడుగా ఉండండి, ఘనముగా జరిగించండి. ఎంతో ప్రభు నాయన 10, 20, 30 నాయన 50, 100 కిలోమీటర్లు కూడా ప్రభా అంత దూరం నాయన పరిచర్యల కొరకు, మందిరాల కొరకు, ఆరాధన కొరకు నాయన నీ దాసులు, నీ పిల్లలు ఎంతోమంది ప్రయాణం చేస్తున్నప్పుడు మీరే కాపాడుదురుగాక, మీరే తప్పించుదురుగాక ప్రభా. మీరే వారితో స్పష్టంగా మాట్లాడి నీ ప్రతి వాగ్దానం నాయన బిడ్డలకు అనుగ్రహించండి ప్రభు నాయన. గొప్ప కార్యములు జరిగించి మహిమ పొందుకోమని, మేము ఆరాధనలో విడిపించబడ్డాము, మందిరములో దీవించబడ్డామని ప్రతి ఒక్కరూ బలమైన సాక్ష్యం చెప్పుదురుగాక, బలమైన సాక్ష్యం చెప్పుదురుగాక. అద్భుతం జరిగించండి నా ద్వారా, మా ద్వారా అయ్యా ప్రభు నాయన ఎంతోమంది రక్షించబడాలి ప్రభా, ఎంతోమంది నాయన మార్పు చెందాలి ప్రభా, నన్ను అనేకులు సంఘంలో చేర్చబడాలి ప్రభా. అలాంటి పాత్రలుగా వాడుకోండి, అలాంటి కుటుంబాలుగా వాడుకొని మహిమ పొందండి. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుందని ప్రభా నీ వాక్య భాగం తెలియజేస్తున్నట్లుగా ప్రతి ఒక్కరికి నాయన అలాంటి ఆసక్తిని పుట్టించండి, ప్రేమను, బాధ్యతను మీరు పుట్టించి మహిమ పొందుకోమని, అభిషేకించి మీరు వాడుకోమని మరొకసారి ప్రభు రాత్రంతా కాపాడినందుకు వందనాలు అయ్యా. పోయిన ఆదివారం ఈ ఆదివారం వరకు కాపాడినందుకు నీకు స్తోత్రాలు. మా కుటుంబాన్ని ప్రభు, మమ్మల్ని, మా పిల్లలందరినీ కూడా కాపాడి పోషించండి, స్వస్థపరిచి ఆశీర్వదించండి, బలపరిచి మీరు వాడుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. Amen, amen, amen. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సంధి, సమాధానం, ఆరోగ్యం, నెమ్మది, ఆశీర్వాదం, తన కృప మనకు సకల పరిశుద్ధులకు అనుగ్రహించి తన రాజ్యం కొరకు నడిపించునుగాక. Amen, amen, amen. Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మంచిది దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడాడు, బలపరిచాడు. ఇంకా దేవుని కృపను అనుభవిద్దాం, ఆయన మహిమను అనుభవిద్దాం. దేవుని స్తోత్రాలు. బలమైన కుటుంబంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, వాడుకొనుగాక. Praise Lord. దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మరి కామెంట్ రూపంలో, మెసేజ్ రూపంలో, ఫోన్ రూపంలో మరి మాకు తెలియచేయాలని తెలియజేస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. Praise Lord.